Hello friends, welcome back to our channel. 12 రాసుల్లో 4 రాసుల వారు సాక్షాత్తు శివయ్య అంశతో పుట్టినవారట. ఈ 4 రాసుల వారంటే శివుడికి ఎంతో ప్రీతి. మరి ఆ 4 రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు ప్రతి ఒక్క భక్తుడిపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అంతేకాదు, శివుడికి తన భక్తులంతా కూడా ప్రీతికరమైన వారే. తన భక్తులు ప్రేమతో ఏది సమర్పించినా దాన్ని స్వీకరిస్తారు. ప్రతి ఒక్క భక్తుడిని కూడా అందరితో సమానంగానే ప్రేమిస్తాడు. అయితే ఈ 4 రాసుల వారిలో ఉన్న ప్రత్యేకమైన లక్షణాలు, వారిలోని మంచితనమే శివుడికి ఎంతో నచ్చుతుంది. అందుకే శివుడికి ఈ 4 రాసుల వారంటే ఎంతో ప్రత్యేకం. కన్యా రాశి వారి మనసు ఎంతో స్వచ్ఛమైనది. వీరు చాలా సున్నితమైన మనసు కలిగినటువంటి వారు. వీరు తమ మనసులో ఏది దాచుకోరు. అలాగే అది ఏదైనా సరే ప్రతి ఒక్కరితో కూడా పంచుకుంటారు. అంతేకాక వీరిలో క్షమాగుణం ఎక్కువ, మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరి మనసును చాలా విశాలమైనది. వీరు ఏది పొందినా వీరి కష్టార్జితంగా పొందాలి అని, కష్టపడి సాధించాలి అని అనుకుంటారు తప్ప వేరొకరు చేసింది పొందాలి, వీరే చేసిన దానిక గొప్పగా చెప్పుకోవడం అస్సలు చేత కాదు. కన్యా రాశి వారంటే ఎంతో ఇష్టం. కర్కాట రాశికి చెందిన వారు భిన్న సంస్కృతి సంప్రదాయాలను కలిగి ఉంటారు. సాంప్రదాయాల పట్ల ఎక్కువ విధేయతను కలిగి ఉంటారు. మన సంప్రదాయాలే మనల్ని ముందుకు నడిపిస్తాయి, మనల్ని గొప్ప స్థానంలో ఉంచుతాయి, అలాగే మనకు మంచి పేరు ప్రతిష్టలు తెస్తాయి అనే గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఈ కారణంగానే కర్కాటక రాశి వారికి దైవం పట్ల ఎక్కువ శ్రద్ధ, నమ్మకం ఉంటాయి. వీరిపై శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. కర్కాటక రాశి వారు సోమవారం రోజున ఆవుకి ఆహారం పెడితే ఎంతో మంచిది. మేషరాశికి చెందిన వారు ఎప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటారు. దేవుడిపై వీరికి భక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా వీరు దేవుణ్ణి పూజిస్తారు. ఒకవేళ వీరికి దైవాన్ని పూజించే అవకాశం లేని రోజు వారు ఇష్టపడే వ్యక్తులతో లేదా వారి కుటుంబ సభ్యులతో ఖచ్చితంగా పూజిస్తారే తప్ప ఏ రోజు కూడా అలా పూజ చేయకుండా వదిలేయరు. సాంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారు. అందుకే శివుడికి ఈ రాశి వారంటే కూడా ఎంతో ప్రీతి. సోమవారం రోజున ఎవరికైనా పట్టెడు అన్నం పెడితే ఎంతో మంచిది. కుంభరాశి వారు పైకి కనిపించరు కానీ వీరికి దైవం పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు ఉంటాయి. అయితే వీరి భక్తిని కానీ శ్రద్ధను కానీ బయటకు చూపించరు. అంటే నలుగురిలో ఉన్నప్పుడు దేవుణ్ణి పూజించడం, దేవుడి మంత్రాలు చేయడం వంటివి చేయరు. ఎవ్వరూ లేనప్పుడు దైవభక్తిని చూపిస్తారు. కుంభరాశి వారు ఎదుటి వారికి నచ్చిన విధంగా ఉంటారు.
ప్రతి విషయంలో వీరి అంచనాలు సరిగ్గా ఉంటాయి. ఈ రాశి వారు ఎలాంటి విషయాల్లోనూ అబద్ధాలు ఆడరు. కుంభరాశి వారు సులువుగా మోసపోతారు. కుంభరాశి వారు సోమవారం రోజున శివనామస్మరణ చేస్తూ ఎవ్వరిని కూడా దూషించకుండా ఉంటే ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.